ఆయుర్వేదంలో సర్వైకల్ స్పాండిలైసిస్కి ట్రీట్మెంట్ ఎలా అప్రోచ్ చేయగలరు?
ఆయుర్వేదంలో మీకు మన దగ్గర అయితే ఆయుర్వేద neurotherapy, fire cupping, vacuum cupping, acupuncture, Agnikarma, విద్యకర్మ and గ్రీవవస్తి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ పేషెంట్కు వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఆయిల్స్ మారుతూ ఉంటాయి. అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా కస్టమైజ్ ట్రీట్మెంట్ మన దగ్గర అవైలబుల్ ఉంది.
పంచకర్మ థెరపీస్ దీనికి ఎలా హెల్ప్ చేస్తాయి?
పంచకర్మ ఏంటంటే రూట్ కాజ్కి ట్రీట్మెంట్ చేస్తాం. ఎప్పుడైతే రూట్ కాజ్కి మనం ట్రీట్మెంట్ చేసినప్పుడు పేషెంట్ తొందరగా రికవర్ అవుతారు. అదేవిధంగా లాంగ్ లైఫ్లో బాగా ఎఫెక్టివ్గా వాళ్ళకి ఈ పంచకర్మ ట్రీట్మెంట్ అద్భుతంగా పనిచేస్తుంది.
లైఫ్ స్టైల్ అండ్ డైట్ దీనికి ఎంత ఇంపార్టెంట్?
ఇది వచ్చిందే life style diseases. Cervical spondylitis అయితే ప్రతి మనిషి కూడా ఉదయం దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు మెడ తిప్పకుండా, మెడ కదిలించకుండా ఎవ్వరూ ఉండలేము. సో మెడని ఎంత అయితే మనం జాగ్రత్తగా ఉంచుకుంటామో, దాని మీద ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఉంటుందో, అప్పుడు ఆటోమేటిక్గా అది సర్క్యులేషన్ పెరుగుతూ ఉంటుంది, డిస్క్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అప్పుడు మీకు 100% మీకు సేఫ్గా ఉంటుంది. అదేవిధంగా మీకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.